పాత పంపు ఊడదీసి బిగిస్తున్నాను. మొత్తం తుప్పు అంతా రాలగొట్టాను. 4-5 రోజులు పట్టింది. 4 కిలోలు తుప్పు వచ్చింది. సువ్వ పంపు గుత్తి బోర్డులు పంపు మొత్తాన్ని ఒక రించితో ఊడదీసి బిగిస్తున్నాను.
ఫోన్లో చూద్దాం ఏంటి?
లోన వేసాను రంగు.
వీడియో తీసుకుంటున్నావా? ఫోన్ బిగించాను. పిచ్చాడు ఆనందం. పంపు బిగించినాక తీయొచ్చుగా, దేనికి దానికే తీయాలా?
లోన పక్క కూడా వేసాను బాగా. డబుల్ కోటింగ్ వేసాను. ఈ పంపుల పని 3 తరాలుగా చేస్తున్నారు. మా తాత, మా నాన్నలు, మా పెద్దనాన్న, మా బాబాయి, నాకు కూడా తప్పలే ఈ పంపు పని. ఈ పనులకి మనల్ని కొట్టినోళ్ళు లేరు. మనం ఒక పని చేసామంటే దాన్ని ఇంకెవడు చేయకుండా చేయలేడు. ఇక ఈ విధంగా ఎవరు బిగించలేడు. ఇక ఒకరించేత పంపు కూడా తీసి బిగించేవాడు ఎవరు లేడు నాకు తెలిసి. ఈ పంపుల పనిలో ఇక నన్ను మించిన మగవాడు లేడు నాకు తెలిసి ఈ భూమి మీద. పంపు అంతా అయిపోయింది. అరంగలో ఉండాల్సింది కండ 1 mmకి వచ్చేసింది. ఈ పంపు జీవితకాలం 50 సంవత్సరాలు ఉంటుంది. ఓకే.